రండి సార్, డజన్ నూరే రండి.
డజన్ నూరా? ఒకటో రెండో ఎక్కువ వేసిప్ప.
నో ఒకటో రెండో ఏంది, కనీసం ఒక పీస్ కూడా ఎక్కువ వేసే కాదు. ఏందనుకుంటున్నా ఇవి కొనుక్కొచ్చిండే కాయలు సమయం అట్లా వేసే కాదు.
కాదు బాబు, ఒకటో రెండో కూడా ఎక్కువ రావా?
నా చెప్తాంటే అర్థం కాదా, మళ్ళీ అడుగుతావు ఒకటో రెండు అని. రావన్నా అంటే
ఏమి ఒకటో రెండో కూడా ఎక్కువ రావా? ఏడ కొనుక్కొచ్చినావు చెప్పు నువ్వు.
నో ఏందనుకుంటున్నావు, కట్టకింద పల్లిలో క్యాష్ పెట్టుకొని ఉండేటివి దండికి మాటలు ఉన్నాడు. ఏందనుకుంటున్నావు నువ్వు? చూడు సార్ కాయ చూడు సార్ ఎట్లుందో, ఎండలకాలం తింటే చల్లగా ఉంటుంది అట్లే. తీసుకో సార్, ఏం ఆలోచిస్తావు కానీ.
అంటే ఇప్పుడు నువ్వు ఒకటి కూడా ఎక్కువ వేయవు అయితే.
నో తీసుకుంటే తీసుకో, లేకపోతే బయట అక్కడ ఏంది పంచాయతీ, అమ్ముకుంటావని కూడా అమ్ముకోనీకుండా నువ్వు ఈడ.
లే, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదంటావా? రాత్రి నువ్వు మా తోటలో ఈ కొడుకులతో కొట్టే చూడలేదు అనుకున్నావేం బాయ్? నువ్వు నాకు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావా నాతో?
నన్ను అవి నేను కాదులేనా, ఇదిగో అవన్నీ వద్దు కానీ ఇదిగో ఈ కాయలన్నీ ఇస్తాలేనా, తీసుకో, నీకే తీసుకో, డబ్బులు ఏం వద్దులే, ఫ్రీగా తీసుకో, తీసుకోన్నా.
ప్రొద్దుటి నుంచి అమ్మిండే లెక్క ఎవరికి ఇస్తావురా నువ్వు?
సార్ పొద్దు నుంచి నేను ఒక కాయ కూడా అమ్మలేదు సార్.
కాదురా, ఇన్ని కొట్టినావు పొద్దుటి నుంచి అమ్మలేదంటావు. ఏం తన్నులు పడల్లా కంప్లైంట్ ఇల్ల నీకేమన్నా?
సార్ నీకు వెయ్యి రూపాయలు ఇస్తాలేండి సార్, ఇవన్నీ నేను కొట్టిండేది కాదు సార్, వేరే వాళ్ళు కొట్టింటే వీళ్ళు వచ్చి కూర్చున్నా అంతే, నేనేం తీసుకోలేదు సార్. వెయ్యి రూపాయలు ఇస్తాలే సార్, నా మాట ఏంటి సార్. నా నాన్న వద్దులే అన్న, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు తీసుకో,
లే లే బాయ్, మీరు మిగిలినది ఎవడిస్తాడు బాయ్?
ఏదో లేనా నా మాట నా తీసుకో, నా నువ్వు తీసుకో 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 చెప్తా, తీసుకో తీసుకో తీసుకో, వద్దు వద్దు నా మాట నా నా మాట నా కాదు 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 వ్యాపారం వ్యాపారం లేదు, నన్ను పెద్ద మనిషి చేసుకున్నా కాదు, వ్యాపారం అంతా ఎవరు రారు మళ్ళాను మళ్ళా మళ్ళా నాన్న
మనక కాదురా, రాత్రి వచ్చి కాదురా ముసుగేసుకొని వచ్చి చెట్లు చెట్లు ఎక్కువ కొట్టుకుంటావా? లే, రేపటి నుంచి గిన కట్టు కింద పల్లి చుట్టుపక్కల కనపడినావా కొడుకులు తీసుకుంటే పీక్కొస్తా.
రాను రానులేనా రానులేనా వద్దు, రాను రానులేనా రానులేనా రానులేనా.
కొడక నొప్పుతా.
ముసుగేసుకొని పోయినా రాత్రి ఎప్పట్లో చూసినాడబ్బా, ఏమి చేసినా కనుక్కుంటున్నాడు ఈ మనిషి, ఏందో ఏమో.